హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్. ఏప్రిల్ ఐదు నుండి వీటి ధరలు ఒక్కసారిగా రెట్టింపు అయితే అవబోతున్నాయి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నిజంగా సామాన్యుడికి షాక్ అనే చెప్పుకోవచ్చు. ధరలు ఒక్కసారిగా భారీగా పెరిగిపోయాయి. సో ఎంత ధరలు పెరిగాయి, ఏం పెరుగుతున్నాయని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. సామాన్యుడికి మరో భారీ షాక్ తగిలిందనే చెప్పుకోవచ్చు. పెరిగిపోయిన తొమ్మిది వందల రకాల మందుల ధరలు. నిజంగా నిత్యావసర వస్తువులతో పాటు మందులు అనేది కూడా సామాన్యుడికి నిత్యావసరం అయిపోయింది. ఇప్పటికే నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుదలతో సతమతమవుతున్న సామాన్యులకు మరో షాక్ తగిలింది. యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్, గుండె జబ్బులు, అలాగే షుగర్కు వాడే మందులు సంబంధించిన మందులు సహా దాదాపు తొమ్మిది వందల రకాల ట్యాబ్లెట్ ధరలు పెరిగిపోయాయి. నేటి నుంచే ఈ ధరలు అయితే అమల్లోకి రానున్నాయి. ఈ విషయాన్ని జాతీయ ఔషధ ధరల అథారిటీ అయితే కనుక వెల్లడించింది. ఔషధాల చట్టం రెండు వేల పదమూడు నిబంధనల ప్రకారం షెడ్యూల్ చేసిన మందుల ధరలు హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ ఆధారంగా ప్రతి ఏటా కూడా సవరిస్తారు. డబ్ల్యూపిఐ ఆధారంగా ఔషధ తయారీదారులు ప్రతి ఏడాది గరిష్ట రీటైల్ ధరలను పెంచుకునే అవకాశం ఉంటుంది. ఇందుకోసం వీరు కేంద్రం నుంచి ఎలాంటి ముందస్తు అనుమతి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇక రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే ఇరవై నాలుగు క్యాలెండర్ సంవత్సరంలో నమోదైన డబ్ల్యూపిఐ ఆధారంగా ఔషధాల ధరలను గరిష్టంగా ఒకటి పాయింట్ ఏడు నాలుగు శాతం మేరకు ధరలు పెరిగినట్లు ఎన్పిపిఏ పేర్కొంది. సవరించిన ధరల ప్రకారం చూస్తే అజిత్రోమైసిన్ టూ ఫిఫ్టీ ఎంజీ వచ్చి ఒక్కో ట్యాబ్లెట్ ధర పదకొండు రూపాయల ఎనభై ఏడు పైసల నుంచి ఇరవై మూడు రూపాయలు తొంభై ఏడు తొంభై ఏడు పైసలకి అయితే పెరిగిపోవడం జరిగింది. అంటే ఒక్క ట్యాబ్లెట్ ధర వచ్చేటప్పటికి రెట్టింపు అయిపోయింది. పదకొండు నుంచి పన్నెండు రూపాయలు ఉండేది ఇరవై నాలుగు రూపాయల దగ్గరగా అయిపోయింది. ఇక ఆమోక్సిల్ అమోక్సిలాన్ అలాగే క్లావులానిన్ యాసిడ్ కలిగిన యాంటీబయాటిక్ డైసిరప్ ధర ఒక్క ఎంఎల్ గరిష్ట ధరను రెండు రూపాయల తొమ్మిది పైసలుగా నిర్ణయించారు. ఇక డైక్లోఫెనాక్ పెయిన్ కిల్లర్ ఇది ట్యాబ్లెట్ ధర గరిష్టంగా రెండు పాయింట్ తొమ్మిది జీరో తొమ్మిది పైసలు అయింది, అంటే రెండు రూపాయల తొమ్మిది పైసలు అయింది. అలాగే ఇబుప్రోఫెన్ అది కూడా pain killer two hundred M G ధర డెబ్బై రెండు పైసలు ఉండేది, ఇప్పుడు నాలుగు వందల ఫోర్ హండ్రెడ్ ఎంజీ ట్యాబ్లెట్ వచ్చేటప్పటికి రూపాయి ఇరవై రెండు పైసలకి అయితే పెరిగిపోవడం జరిగింది. డయాబెటీస్ మందులు డఫాగ్లిఫ్లోజిన్ అలాగే మెటఫార్మిన్ హైడ్రోక్లోరిక్ అలాగే గ్లిమోపైరైడ్ ఒక ట్యాబ్లెట్ ధర దాదాపు పన్నెండు రూపాయల డెబ్బై నాలుగు పైసలుగా నిర్ణయించారు. ఇక జ్వరం, చెవి, కంటి, ముక్కుకు సంబంధించి అనస్థీషియా, గుండె, విటమిన్, డయాబెటీస్తో పాటు గుండె జబ్బులకు సంబంధించిన కొన్ని ఔషధాల ధరలను స్వల్పంగా పెంచి వాటి గరిష్ట పరిమితులను ఎన్పిపిఏ తన వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. సో ఇలా రకరకాల వరకు కూడా చూస్తే తొమ్మిది వందల రకాల మందుల ధరలు అయితే కనుక కొన్ని రెట్టింపు అయ్యాయి, కొన్ని భారీగా పెరిగాయి.